V ten news గుడివాడ, కృష్ణాజిల్లా గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఇందిరాదేవి మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్నానని, రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో హాస్పిటల్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్, బెడ్స్, కాట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కూడా చాలా సహాయం చేసి స్పాన్సర్ చేయడం జరిగిందని, అలాగే ఈ ఏరియా హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ అని, పది బెడ్లతో కూడినటువంటి జరియాట్రిక్ వార్డు కూడా కలదని, ఈ హాస్పిటల్లో general medicine, general surgery, gynaec department, orthopaedic, paediatric, physiotherapy, A R T centre, post partum unit ఆధ్వర్యంలో పసిపిల్లలందరికీ కూడా వ్యాక్సినేషన్స్ అన్ని అందుబాటులో ఉన్నాయని, అలాగే x ray department, E C G, I P H L lab కూడా ఈ హాస్పిటల్కి శాంక్షన్ అయ్యాయని, అత్యాధునికమైన పరికరాలతో ఐపీహెచ్ఎల్ ల్యాబ్ ప్రజలందరికీ ఈ హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయని, డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అందుబాటులో ఉండడం వలన ఈ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ సేవలో ముందంజలో ఉందని ఆమె తెలియజేశారు.
ఈ డిపిటి ఇవన్నీ కూడా, మీజిల్స్ వ్యాక్సిన్స్ అవన్నీ కూడా మనం అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి బుధవారం ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఎక్స్రే డిపార్ట్మెంటు, అలాగే ఈసీజీ, అలాగే మనకి ఐపీహెచ్ఎల్ ల్యాబ్ అని ఇంటిగ్రేటెడ్ పబ్లిక్ హెల్త్ ల్యాబొరేటరీస్ అనేది మనకి గుడివాడకి శాంక్షన్ అయ్యి ఇప్పటికి అధునాతనమైన పరికరాలతో ఐపీహెచ్ఎల్ ల్యాబ్ అనేది కూడా మనం గుడివాడ ఏరియా హాస్పిటల్లో మన ప్రజలందరికీ అందుబాటులో ఉంది. అలాగే మన డిపార్ట్మెంట్స్ అన్నీ ఉండటం వలన, ఇక్కడ లభ్యం అవటం వలన మనకి ఆరోగ్యశ్రీ సేవలు బాగా మనం ముందంజలో ఉన్నాము. ఆరోగ్యశ్రీ సేవలు వచ్చేటప్పటికి ఈ గైనిక్ డిపార్ట్మెంట్లో, అలాగే ఈ ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఎల్ఎస్సిఎస్ అంటాము, lower segment uterine caesarean sections అనేది, అలాగే మిగతా గైనిక్ విభాగానికి సంబంధించిన ఆపరేషన్స్ కూడా మన దగ్గర చేయటం జరుగుతుంది. అలాగే వారు ప్రతి పేషెంట్ వారు వస్తున్నప్పుడు వారి యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, వాళ్ళ యొక్క సంబంధించిన వివరాలతో వస్తే వాళ్ళకి ప్రభుత్వం నుంచి లభ్యమయ్యే జేఎస్వై, అలాగే జేఎస్సి ఇవన్నీ అమౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళ అమౌంట్స్ పాస్బుక్లోకి క్రెడిట్ అయిపోవటం కూడా జరుగుతుంది. సో అవన్నీ ఎప్పటికప్పుడుగా డైరెక్ట్గా ప్రభుత్వం నుంచే వాళ్ళకి పేషెంట్ అకౌంట్లోకి వెళ్ళిపోవటం సో అన్నీ సక్రమంగా గుడివాడలో జరుగుతున్నాయి. అలాగే పీడియాట్రిక్ విభాగంకి వచ్చేటప్పటికి మనకి ఎన్బిఎస్యు అనేది ఉన్నది. ఎన్బిఎస్యు అంటే మనకి ఏంటంటే న్యూ బోర్న్ స్టెబిలైజింగ్ యూనిట్ అంటాము. అప్పుడే పుట్టిన బిడ్డకి మనకి మనకి ఫోటోథెరపీ యూనిట్స్ వాళ్ళు ఉండటం వలన మనం వాడిని వెంటనే పుట్టిన వెంటనే వాటిని వాళ్ళకి తగు పరీక్షలు చేసి వాటి యొక్క పర్యవేక్షణ చేసే పీడియాట్రిక్ విభాగం కూడా మనకి అందుబాటులో ఉన్నది. మెయిన్గా పిఎస్యు అనేది కూడా పీడియాట్రిక్కి మనకి లభ్యమవుతున్నది. తర్వాత జనరల్ మెడి మెడిసిన్ జనరల్ మెడిసిన్లో ఫీవర్స్ మొదలుపెట్టి ఫీవర్స్, అలాగే డయేరియా, మిగతా వీళ్ళకి రొటీన్గా మిగతా అన్ని టైఫాయిడ్ ఫీవర్స్, అన్ని ఫీవర్స్ ఫీవర్స్ కానీ వార్డ్ అనేది కూడా ఒకటి సపరేట్గా ఏర్పాటు చేసాం మనం. అలాగే ఈ సీజనల్గా వస్తున్నప్పుడు కూడా డయేరియా కానీ కూడా ఒక వార్డుని సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగినది. ఇప్పుడు మనకి సిఎస్ఎస్ డాక్టర్ గారు ఉన్నారు, సిఏఎస్ డాక్టర్ గారు ఉన్నారు. జనరల్ మెడికల్ విభాగంలో సంబంధించిన వాళ్ళ యొక్క స్పెషాలిటీ వైజ్గా పేషెంట్స్ని వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే మెడికల్ వార్డుకి female medical ward, male medical ward అనేది కూడా వాళ్ళకి సపరేట్ చేశాము. వాళ్ళకి ఇన్పేషెంట్స్గా ఉన్నారు. మనకు కూడా మన హాస్పిటల్కి ప్రతిరోజు ఆల్మోస్ట్ ఒక త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు కూడా ఓపీ రావటం జరుగుతుంది. అదే మండే, వెన్స్డే రోజుల్లో అయితే ఇంకెక్కువ ఓపీ ఉంటుంది. ఆ ఓపీ రిజిస్ట్రేషన్ కూడా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మన పద్ద కొత్త విధానాన్ని మనుగడలోకి తీసుకొచ్చింది ఏబిడిఎం అనేది. అది ఒకటి రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేశాము. ఏబిడిఎం అనేది ఒక పేషెంట్ యొక్క వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ఒక్కొక్క నెంబర్ వాళ్ళకి ఇంకా వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉండిపోయేలాగా మనం ఆ నెంబర్ని వచ్చే విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తాము. కాబట్టి ఆ పేషెంట్ వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్తో లింక్ పైన ఆధార్ కార్డుని వాళ్ళ వెంట తీసుకురావాల్సి ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు అప్పటి వరకు ఏమేమి ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఏమేమి ఇన్వెస్టిగేషన్ చేసుకున్నారు అనేది కూడా వాళ్ళకి ఏ ఊరు వెళ్తే వాళ్ళకి ఆ నెంబర్తో వాళ్ళు సిస్టంలో పరీక్ష చేస్తే తెలిసిపోయే విధంగా పేషెంట్కి వీలుగా అనే ఒక కొత్త పద్ధతిని పెట్టడం మొదలుపెట్టారు. సో దాన్ని ఏబిడిఎం సిస్టమ్ అంటాం దాన్ని. అలాగే స్కాన్ అండ్ షేర్ అనేది కూడా మన గుడివాడ హాస్పిటల్లో మనం బాగా చేయటం జరుగుతుంది. అలాగే మనకి సర్జరీస్ విభాగానికి వచ్చేసేటప్పటికి ఆరోగ్యశ్రీ కేసులన్నీ కూడా మనం చేస్తున్నాము. అవి ఏంటంటే వీళ్ళకి హైడ్రోసెల్, హెర్నియా, అలాగే అంబిలికల్ హెర్నియా, తర్వాత కోలిసిస్టెక్టమీ, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఆరోగ్యశ్రీలో చక్కగా పెట్టి ఆరోగ్యశ్రీ ద్వారా కూడా వాళ్ళకి పేషెంట్కి కూడా బెనిఫిట్ పొందుతున్నారు. అలాగే డాక్టర్స్కి, అలాగే హాస్పిటల్కి, అలాగే రివాల్వింగ్ ఫండ్ అని గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి కూడా మనము మన ఆపరేషన్స్ చేయటం వల్ల కలిగే ఇన్సెంటివ్, అది మనకి రెవెన్యూ జనరేట్ అనేది జనరేట్ అయ్యి ఇలా అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా మనము వర్క్ కూడా ఆరోగ్యశ్రీ వర్క్ కూడా బాగా చేస్తున్నాము. అలాగే ఇంకా ఈ క్రొత్తగా ఈఎన్టీ ఆర్థో అనే డాక్టర్స్ వచ్చేసారు. సో ఇంకా ఈఎన్టీకి సంబంధించి ఇప్పటివరకు ఈ హాస్పిటల్లో లేదు. కొత్తగా ప్రభుత్వం వారికి ఈఎన్టీ ఎక్విప్మెంట్ కూడా సప్లై చేయమని రాయటం, వారికి సహకారాలతో మనకి ఈఎన్టీ ఎక్విప్మెంట్ ఇస్తే ఈఎన్టీ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేస్తాము. సో ఆర్థోపెడిక్ మెల్లగా స్టార్ట్ అయినది. తర్వాత మనకి మన హాస్పిటల్ లోపలే ఏఆర్టీ సెంటర్ అని యాంటీ రిట్రోవైరల్ ట్రీట్మెంట్ అనేది ఇమ్యూనో డెఫిషియంట్ పేషెంట్ కోసం అని చెప్పేసి వాళ్ళకి ప్రత్యేకించి ఒక సెంటర్ అనేది ఉన్నది. అది ఏపీసాక్స్ అండర్లో ఉంది కానీ మన ప్రెమిసెస్లోనే ఉంది. సో మనకి ఇమ్యూనో డెఫిషియంట్ పేషెంట్స్ ఎవరైనా సరే ఉంటే ఖచ్చితంగా వచ్చి సర్వీసెస్ తీసుకుని మెడిసిన్స్ అన్నీ తీసుకుని క్రమం క్రమం తప్పకుండా వాడుకుంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా నిండు నూరేళ్ళు కూడా ఉండే అవకాశం ఉంది. వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి అవన్నీ చూడవచ్చు. అలాగే కూడా మనకి టీబీ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఏంటంటే మన దగ్గరకు వచ్చి ఎవరైనా సరే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కాఫ్, ఫీవరు అలాంటి లక్షణాలన్నీ ఉండి ఆకలి లేకపోవటం, బరువు తగ్గిపోవటం ఇట్లాంటివన్నీ ఉన్నవాళ్ళు కూడా వస్తే మన హాస్పిటల్లో మన స్పుటం టెస్ట్ అనేది చేస్తాం, మ్యాంటాక్స్ టెస్ట్ ఇవన్నీ చేస్తాము. చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా ఇలా టీబీ లక్షణాలు సోకినట్లుగా అనిపిస్తే మనకి ఈ సిక్స్ మంత్స్ అలాగే వన్ ఇయర్ కోర్స్ అనేది కూడా మనకి డాట్ ట్రీట్మెంట్ అనేది డైరెక్ట్గా అబ్జర్వ్ చేసే ట్రీట్మెంట్ అని డాట్ ట్రీట్మెంట్ అంటాం. దాన్ని వాళ్ళకి six months course, one year course అట్లా వాళ్ళకి అడ్రస్ కనుక్కొని కూడా వాళ్ళకి తీసుకుని వెళ్ళి ఇచ్చి వాళ్ళు వేసుకునే విధంగా వాళ్ళ ముందే అంటే తీసుకుని వెళ్ళి సప్లై చేస్తున్న వారి ముందే వాళ్ళు మెడిసిన్స్ నెగ్లెక్ట్ చేయకుండా వేసు వేసుకుంటున్నారా లేదా అని చూసి వాళ్ళు క్రమం తప్పకుండా వాడే విధంగా కూడా మనకి ఈ ఇలాంటి సేవలు అందిస్తున్నాం మనము. అలాగే మనకి ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన శాసనసభ్యులు వారు శ్రీ వెనిగండ్ల రాము గారి యొక్క సహాయ సహకారాలతో వాళ్ళ యొక్క సపోర్ట్తో కూడా మేము చాలా బాగా హాస్పిటల్ని అభివృద్ధి పదంలోకి నడిపించడానికి మెడికల్ సూపరింటెండెంట్గా నేను అలాగే నా యొక్క తోటి డాక్టర్స్ మిగతా వైద్య సిబ్బంది కూడా మేము ముందుకు వెళ్తున్నాము. క్రొత్తగా మనకి స్టెమీ అనే ప్రోగ్రాము ఒకటి ఒక ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్నాము. స్టెమీ అంటే S T segment elevated myocardial infarction, అంటే అది గుండెకి సంబంధించిన ఇదనమాట ఇన్ఫాక్షన్ అనేది. సో అది వస్తే ఇటువరకు ఏంటంటే వెంటనే దగ్గరలో ఉన్న విజయవాడకు, హైదరాబాద్కు అట్లా వేరే దూరం తీసుకెళ్లే టైంలో మనకి పేషెంట్ యొక్క గుండె నొప్పి ఎక్కువైపోయి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేది. ఇప్పుడు అలాంటివి లేకుండా టెల్నెక్టప్లైజ్ అనే ఇంజెక్షన్స్ని గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా సప్లై చేయటం, అది ఆల్మోస్ట్ ఒక ఒక్కొక్క ఇంజెక్షన్ నలభై రెండు వేలు వరకు ఉంటుందండి. గవర్నమెంట్ మనకి ఇప్పుడు మన హాస్పిటల్కి ఆల్మోస్ట్ ఒక ముప్పై ఒక్క ఇంజెక్షన్స్ వైల్స్ ఇవ్వటం జరిగింది. హాస్పిటల్ అవి ముప్పై ఎనిమిది ఇచ్చారు, దాంట్లో ముప్పై ఒకటి వరకు వాడాము. ఇంకా ఏడు ఇంజెక్షన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. మనం ఏంటి వాటిలో అందరు పేషెంట్స్ చక్కగా సేఫ్గా ఉన్నారు. అంటే ఎప్పుడైతే ఎవరైనా సరే గుండె నొప్పి లక్షణాలతో హాస్పిటల్కి వెంటనే వాళ్ళు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సహాయంతో మన హాస్పిటల్కి రాగానే ఫస్ట్ ఈసీజీ తీస్తాం. ఈసీజీలో changes, S T segment elevated myocardial infarction changes కనుక ఉన్నట్లు డాక్టర్ గారు గుర్తిస్తే వెంటనే మనం వాళ్ళకి ఇంజెక్షన్ అనేది మన దగ్గర ఉన్న టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ చేసి వాళ్ళని స్టేబుల్ చేసి పేషెంట్ని వెంటనే అంబులెన్స్లో మన కార్డియాలజిస్ట్ ఉన్న విజయవాడకి పంపించడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఇదంతా ఒక అక్కడున్న కార్డియాలజిస్టులు ఇక్కడున్న వాట్సాప్ గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఆ పేషెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా కమ్యూనికేట్ చేసుకుంటూ ఈ పేషెంట్ని ఇప్పుడు ఇంజెక్షన్ చేశాము, వెంటనే మీ వద్దకు పంపిస్తున్నామని చెప్పేసి వాళ్ళకి ఫోన్లో మాట్లాడి అక్కడంతా రెడీ చేసి వెంటనే వెళ్ళగానే ఆ నెక్స్ట్ ట్రీట్మెంట్ అంతన్నా కార్డియాలజిస్ట్ గారు అంద అందచేయటం వలన గుండె నొప్పి వలన మరణాలనే సంఖ్య ఈ మధ్య చాలా బాగా తగ్గింది. దానికి మనం ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. ఎందుకంటే అంత ఇంజెక్షను ఖరీదు గల ఇంజెక్షన్ అందుబాటులోకి తీసుకురావటము, అలాగే ఆ ఇంజెక్షన్ వెంటనే ఇవ్వటం వలన ఈ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి నుంచి కూడా చక్కగా ఆరోగ్యంగా వాళ్ళు మన దగ్గర ముప్పై ఎనిమిది ఇంజెక్షన్స్ పంపిస్తే ముప్పై ఒక్క మంది చేస్తే ఎవరో బాగా లేటుగా తీసుకొచ్చిన ఒక ఇద్దరు తప్పించి మిగతా అందరూ కూడా సేఫ్గా ఉన్నారు. మేమేంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని అయిన తర్వాత కూడా వాళ్ళతో కాంటాక్ట్ చేసి ఎలా ఉంది పరిస్థితి అనేది కూడా తెలుసుకుంటూ ఉంటాము. సో ఈ స్టెమీ ప్రోగ్రాం వలన ఈ గుండె నొప్పి మరణాల సంఖ్య బాగా తగ్గిందని చెప్పుకోవచ్చును. సో అలాగే ఇంకా ఎక్విప్మెంటు ఏదైనా సరే ఉంటే మన గవర్నమెంట్కి మేము రాయటం జరుగుతుంది. ఏపీఎస్ఎంఐడిసి అనే ఒక గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఎక్విప్మెంట్ మనకి వాళ్ళకి సప్లై చేయటం జరుగుతుంది. చిన్న ఎక్విప్మెంట్ ఏదైనా ఉంటే వాళ్ళ యొక్క అనుమతితోనే అలాగనే మన హెచ్డిఎస్ మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఏదైనా తీసుకోవటం జరుగుతుంది. అదర్వైజ్ మనకు మిగతా అంతా ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. అలాగే మెడిసిన్స్ కూడాను సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ అనేది మనకి మన హాస్పిటల్కి మేము మాకు ఓపీ ఇంత వస్తున్నారు, ఐపీ ఇంత ఉంటుంది. సో దీన్ని బట్టి మాకు నెలకి రిక్వైర్మెంట్ ఇన్ని మందులు కావాలి, ఇన్ని ఇంజెక్షన్స్ కావాలి, ఇన్ని ఆపరేషన్స్ చేస్తున్నాం కాబట్టి ఆపరేషన్ సంబంధించిన సూచరింగ్ మెటీరియల్స్ కానీ ఏదన్నా కానీ ఇది ఇంత కావాలి అనేది మనం రిక్వైర్మెంట్ అనేది మనం రైజ్ చేస్తాము. దాన్ని తగ్గట్టుగా ప్రభుత్వము సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ నుంచి కూడా మన ప్రభుత్వానికి ఇక్కడ మనకి సప్లై చేయడం జరుగుతుంది. సో అవి ఉపయోగించి మనం అందరికీ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఓపీ పేషెంట్స్కే కానీ, ఐపీ పేషెంట్స్కే కానీ, అలాగే ఆపరేషన్స్కి కానీ ఆరోగ్యశ్రీ పేషెంట్స్కి ఉపయోగించడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కేసులకి రైజ్ అయ్యి రెవెన్యూ జనరేట్ అయిన దాన్ని ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కొంత, అలాగే పేషెంట్ బెనిఫిట్ కొంత, అలాగే డాక్టర్స్కి ఇన్సెంటివ్, వైద్య సిబ్బందికి ఇంత ఇన్సెంటివ్ అనేది వాళ్ళు ఇంత పద్ధతి అనేది ఇచ్చేస్తారు. అదంతా కూడా అది క్రమం తప్పకుండా వాళ్ళు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. సో మన దగ్గర ఇప్పటి వరకు కూడా అన్ని సేవలు కరెక్ట్గా అందుతున్నవి. అలాగే తర్వాత జిల్లాలో గుడివాడకి జిరియాట్రిక్ వార్డ్ అనేది మనకున్నది. జిరియాట్రిక్ వార్డ్ అంటే more than sixty years age ఉన్న వాళ్ళందరికీ కూడా మనం అక్కడ ఆ వార్డులో ఉంచి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం అనేది జరుగుతున్నది. సో మనకి మన హాస్పిటల్లో ఎక్స్ట్రాగా ఈ చక్కగా స్పెషల్గా జిరియాట్రిక్ వార్డ్ అనేది రావటం, అలాగే ఐపీహెచ్ఎల్ ల్యాబ్ అనేది ఉండటం, అలాగే స్టెమీ ప్రోగ్రామ్ అనేది అవ్వటం, ఆరోగ్యశ్రీ కేసులు అవ్వటం అనేది, ఇవన్నీ కూడా మన యొక్క సేవలన్నీ ఇంత బాగా మేమందరం నిర్వర్తిస్తున్నామంటే మన లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీ వెనిగండ్ల రాము గారి యొక్క సహకారంతో చేస్తున్నాము. ఇక ముందు కూడా మాకు ఎలాంటి కోఆపరేషన్ ఉండి మేమందరం కూడా డాక్టర్స్, మిగతా మా వైద్య సిబ్బంది, హెచ్డిఎస్ మెంబర్సు, ఎమ్మెల్యే గారి మాట ప్రకారం వర్క్ అంతా చేసుకుంటూ ఇంకా హాస్పిటల్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేది కోరిక. సో మేము కోరుకునేది ఏంటంటే హాస్పిటల్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇంకా మీరు ప్ర అదేదో గవర్నమెంట్ హాస్పిటల్ అనే అపోహలో ఉండకుండా ఇప్పుడు ఉన్న అభివృద్ధి చెందినదంతా మీరు గమనించుకొని హాస్పిటల్కి వచ్చి ఈ వైద్య సేవలన్నీ కూడా మీరు పొందితే మీకు బెనిఫిట్. అదే అప్పు చేసి ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్లకుండా మీరు చక్కటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే మేము ఇక్కడ చేస్తున్నందుకు మీలాంటి వాళ్ళందరికీ సేవ అందిస్తే అది మాకు తృప్తిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా మనకి ప్రభుత్వం లేటెస్ట్గా ఏ రోజుకి ఆ రోజు కొత్త కొత్తగా మనకి మెడిసిన్స్ కానీ అన్నీ పంపించడం, ఎందుకంటే పేదవారందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అనేది ముఖ్య ఉద్దేశము. సో వాళ్ళందరూ మనకి మా డిఎస్హెచ్ మేడం, డిసిహెచ్ఎస్ గారు అలాగే వాళ్ళు ప్రతిరోజు పర్యవేక్షిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆజ్ఞానుసారం మేము మేము కూడా వైద్య సేవలు అందించాలనేది ఈ దృక్పథంతో ఉన్నాం. కాబట్టి ఈ గుడివాడ ఏరియా హాస్పిటల్లో లభ్యమవుతున్న సేవలందరికీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. గుడివాడ ఏరియా హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చరు అలాగే మన అన్ని ఫ్యాకల్టీ సేవలు అందుబాటులోకి మనం తెచ్చుకోవటం వలన మనకి డిప్లొమా ఆఫ్ నేషనల్ బోర్డు వాళ్ళు మనకి ఇన్స్పెక్షన్ చేసి మన హాస్పిటల్ ఉన్న సిఎస్ఎస్ డాక్టర్స్కి, అంటే ఎనస్థీషియాలో సిఎస్ఎస్ డాక్టర్గా డాక్టర్ ఇందిరాదేవి అయిన నేను, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్లో అలా సర్జరీ డిపార్ట్మెంట్లో కూడా C S S doctor, civil surgeon specialist doctors ఉండటం వలన మనకి diploma of national board New Delhi వారు వచ్చి మన హాస్పిటల్ అంతా ఇన్స్పెక్ట్ చేసి మనకి హాస్పిటల్లో diploma of national board D N B P G seats N T R doctor N T R university of health sciences ద్వారా పీజీ నీట్ సీట్స్.
సంవత్సరానికి రెండు ఎనస్థీషియా సీట్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఫ్యామిలీ మెడిసిన్ సీట్స్ నాలుగు సీట్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మనకి టీచింగ్ హాస్పిటల్స్లో లాగా, అంటే మెడికల్ కాలేజీలో లాగా మనకి పీజీ సీట్స్ గుడివాడ ఏరియా హాస్పిటల్లో శాంక్షన్ చేయించుకున్నాము. ఆ చే శాంక్షన్ అవ్వటం అనేది చాలా ప్రెస్టీజియస్ విషయము. ఎందుకంటే గుడివాడ ఏరియా హాస్పిటల్ కూడా మిగతా మెడికల్ హాస్పిటల్స్కి ధీటుగా మనకి ఇక్కడ సదుపాయాలను బట్టి పీజీస్ నేర్చుకునే విధంగా పీజీస్ని కూడా అలాట్ చే చేయటం అనేది మనకి నిజంగా గుడివాడ ఏరియా హాస్పిటల్ మనందరం కూడా గర్వించదగ్గ విషయము. సో ఒక batch diploma of national board P G చేసిన ఇద్దరు విద్యార్థులు పాస్ అయ్యి బయటకు వెళ్ళిపోయారు. ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు రెండో batch diploma of national board P G students మన దగ్గర డిఎన్బి పీజీస్ ఉన్నారు, ఇద్దరు ఎనస్థీషియా వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక ముగ్గురు లాస్ట్ ఇయర్ ఒక ముగ్గురు ఎగ్జామ్ రాశారు. ఒక బ్యాచ్ వాళ్ళు ఇప్పుడు ప్రాక్టికల్ రాసి బయటకు వెళ్ళిపోవటానికి రెడీగా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ ఇయర్ మొన్న అకాడమిక్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళు ఎన్టీఆర్ యూనివర్సిటీ ద్వారా పీజీ సీట్లు తీసుకుని జాయిన్ అయిన వాళ్ళు నలుగురు ఉన్నారు, ఫ్యామిలీ మెడిసిన్ వాళ్ళు. సో మన హాస్పిటల్లో మన సేవలకి, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చరు అన్నిటికీ కూడా మిగతా హాస్పిటల్స్కి ధీటుగా ఉన్నందువలన మనకి డిఎన్బి న్యూ న్యూఢిల్లీ వారు మనకి ఈ డిఎన్బి సీట్స్ మనం శాంక్షన్ చేసుకున్నాము. మన దగ్గర ఇప్పుడు పీజీస్ కూడా ఉండటం అనేది చాలా గర్వించదగ్గ విషయము. అలాగే మిగతా ఎంపీహెచ్డబ్ల్యూ అలాగే ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ చుట్టుపక్కల ఉన్న మన టీచింగ్ ట్రైనింగ్ మన హాస్పిటల్స్ వీటిని కాలేజెస్ నుంచి కూడా ఇక్కడ ట్రైనింగ్ నిమిత్తం వన్ ఇయర్ ట్రైనింగ్ నిమిత్తం కూడా గుడివాడ ఏరియా హాస్పిటల్కి పంపించడం అనేది కూడా మనకి ఈ హాస్పిటల్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. అలాగే డాక్టర్స్ వాళ్ళ యొక్క సబ్జెక్టుని వాళ్ళకి నేర్పటం అనేది అందుబాటులోకి ఉన్నందువల్లనే ఇలాగా ఈ స్టూడెంట్స్ కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ సర్వీసెస్ చేస్తూ హాస్పిటల్లో జరుగుతున్నది. సో కాబట్టి మనకి హాస్పిటల్లో ప్రస్తుతం ఏరియా హాస్పిటల్లో అన్ని విభాగాల సదుపాయాలతో పాటుగా అన్ని విభాగాల డాక్టర్స్ ఉండటం వలన అన్ని సేవలు మనకి మనము పరి దీంట్లోకి దీంట్లో ఫోకస్లోకి అంటే ఉపయోగంలోకి తీసుకురావటం వలన హాస్పిటల్కి పీజీ సీట్స్ కూడా రావటం అనేది ముఖ్యమైన విషయము. అలాగే ప్రజలందరూ కూడా ఇవన్నీ ఈ సేవలన్నీ కూడా వినియోగించుకోవాలని మరీ మరీ కోరుతున్నాము. అలాగే మనకి ఈ అవకాశం ఇచ్చిన టీవీ ఈ అవకాశం ఇచ్చిన V ten news వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.